జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ప్రచార సభలు పెడుతూ ఉంటే మిట్ట మధ్యాహ్నమైనా ఎర్రటి ఎండ అయినా అసలు ఎట్లా ఉంది ఎండ వాతావరణం అని ఎవరు చూడట్లేదు. తండోపతండాలుగా కాళ్ళల్లో చెప్పులు కూడా లేకుండా పరిగెడుతూ ఉన్నారు. జగన్ మీద విపరీతమైన అభిమానం చూపెడుతున్నారు. జగన్ మళ్ళీ ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతాడు అనడానికి ఇవి కొన్ని సాక్ష్యాలుగా మనకు కనిపిస్తూనే ఉన్నాయి. ఆ మూడు తెలుస్తూ ఉంది. అండ్ అంతేకాదు, మొన్నటికి మొన్న గూగుల్ సెర్చ్లో కూడా నెక్స్ట్ ముఖ్యమంత్రి జగనేనా, జగన్ ముఖ్యమంత్రిగా ఛాన్స్ ఎంత, జగన్కి ఎన్ని సీట్లు వస్తాయి, వైసీపీ అధికారం రెండోసారి కంటిన్యూ చేసే అవకాశం ఎంత, ఇటువంటి సర్చ్ ఐటమ్స్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి గురించి అయినా వైసీపీ గురించి అయినా ఓ అసలు దేశంలో ఏ ప్రాంతీయ పార్టీ నాయకుడు కూడా దరిదాపుల్లోకి రాలేనంత స్థాయిలో సెర్చ్ చేశారు. చంద్రబాబు అయితే జగన్కి ఎక్కడో దూరంలో ఆగిపోయారు. ఇక pawankalyan గురించి అయితే అసలు మాట్లాడుకోవాల్సింది ఏం లేదు, అసలు ఆయన ఫ్రేమ్లోనే లేరు ఆ స్థాయిలో. ఇవన్నీ కూడా జగన్ గెలుపు అనే మూడుకు సంకేతాలు అయితే తాజాగా విడుదలైనటువంటి బార్క్ రేటింగ్స్ కూడా టీవీ ఛానళ్ళకు సంబంధించి తెలుగు వైసీపీ కాసింత ప్రో ఛానల్స్గా పేరుపడేటువంటి ఎన్టీవీ అయినా టీవీ నైన్ అయినా ఇంకా వైసీపీ సొంత ఛానల్ సాక్షి అయినా ఇప్పుడు ఎన్టీవీ బార్క్ రేటింగ్స్ దగ్గర దగ్గర సెవెంటీ టూ పాయింట్ ఫైవ్ ఏమో అయితే ఫోర్ అయితే T V nine seventy one point nine అయితే సాక్షి దగ్గర దగ్గర ఫార్టీ ఫైవ్ పాయింట్ చేంజ్ అయితే ఇవన్నీ కూడా టాప్ ఎండ్లో ఉన్నాయి. అంటే ఆ స్థాయిలో వాటిని చూస్తూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రో ఛానల్స్ అయినటువంటి టీవీ ఫైవ్ అయితే thirty four point five, A B N అయితే twenty seven point change, E T V అయితే ట్వంటీ టూ పాయింట్ సెవెన్ ఇక్కడికి ఆగిపోయాయి. ఇక్కడికి అసలు దరిదాపుల్లో కూడా లేరు. సో గ్రౌండ్లో జనాల మూడు చూసినా, నెట్లోకి జనాల మూడు చూసినా, టీవీ వీక్షకుల్లో జనాల మూడు చూసినా, వీటన్నిటికంటే ముందు సర్వేల మూడు చూసినా, ఏ ఏమంటారు ఏ ఊరికి వెళ్ళే జరిగే చర్చ చూసినా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రిగా కంటిన్యూ అవుతారు అని చెప్పి ఈ మొమెంటం అయితే బ్రహ్మాండంగా ఉంది. ఆ స్పష్టమైన సంకేతాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తూ ఉన్నాయి.